నమస్కారం, AJ9 News కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా కార్యక్రమం 100 రోజులు మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పాల్గొన్న నిడదవోలు అసెంబ్లీ సంక్షేమం అభివృద్ధి బాటలో 100 రోజుల పాలన రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. 100 రోజుల కూటమి ప్రభుత్వ పాలనను ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించిన మంత్రి కందుల దుర్గేష్ ఇంటింటికి వెళ్లి ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లను గోడ కతికించారు. 100 రోజుల ప్రభుత్వ ప్రగతిని తెలియజేసే కరపత్రాలు పంపిణీ చేశారు. కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తుందని మంత్రి వెల్లడించారు. ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ సంక్షేమాన్ని అందిస్తూ ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటుందని వివరించిన మంత్రి కందుల దుర్గేష్.
ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఇప్పటికే అనేక సంక్షేమ కార్యక్రమాలని, అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. గడిచిన 5 సంవత్సరాల కాలంలో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయినటువంటి నేపథ్యంలో తిరిగి అభివృద్ధిని పట్టాలెక్కించడానికి వీలుగా అనేక కార్యక్రమాలను చేపట్టడం, అదేవిధంగా సంక్షేమాన్ని సైతం మర్చిపోకుండా ఏదైతే ఎన్నికల సమయంలో ప్రకటించినటువంటి పెన్షన్ని 3,000 నుంచి 4,000 పెంచుతాం అనేటువంటి మాట చెప్పారో అది అధికారంలోకి వచ్చినటువంటి 15 రోజుల్లోనే 3,000ని 4,000 చేయటం, అదేవిధంగా బకాయి ఉన్నటువంటి 3,000ని కలిపి 7,000 రూపాయలు జూలై నెలలో ఇవ్వటం, ఆ తర్వాత నెల నుంచి 4,000 ఇవ్వటం, ఇది ఒక సాహసోపేతమైనటువంటి కార్యక్రమం. దాంతోపాటు పూర్తిగా మంచానికే అంటిపెట్టుకుని ఉన్నటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ఎకాఎకిని 15,000 రూపాయలు, 5,000 రూపాయలు ఉన్నటువంటి వారి పెన్షన్ని 15,000 రూపాయలకి పెంచడం, అదేవిధంగా కొంత తక్కువ పర్సంటేజ్ ఉన్నటువంటి దివ్యాంగులకి 3,000 నుంచి 6,000 ఇవ్వటం. ఇలా చూసుకుంటే ఆర్థికంగా పెద్ద పెనుభారం ఉన్నప్పటికీ కూడా, గత ప్రభుత్వం ఖజానాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయినప్పటికీ కూడా దాన్ని పూర్తిగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని ప్రజలకి సంక్షేమం అందించడమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దాంతోపాటు నిరుద్యోగులు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి, మెగా డిఎస్సిని రమారమి 16,000 పైచీలకు ఉద్యోగాలు కల్పించే విధంగా ఇవాళ మెగా డిఎస్సిని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రైతులు ఎవరైతే ఆ రోజున రైతు భరోసా కేంద్రాలకి తమ ధాన్యాన్ని అమ్ముకున్నారో ఆ డబ్బుని ఆ ప్రభుత్వం అందించాల్సి ఉండగా వాళ్ళు ఎగ్గొట్టి వెళ్ళిపోతే ఆ 1,600 కోట్ల రూపాయల బకాయిలను కూడా ఈ ప్రభుత్వం తీర్చింది. ఇలా చూసుకుంటూ వెళితే ఈ 3 నెలల కాలంలోనే డైనమిక్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు పేదల కంట కన్నీరు తుడవాల్సినటువంటి అవశ్యం మన రాజకీయాల నాయకులకు ఉందనేటువంటి మాట నమ్మినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఒక సంక్షేమం, అభివృద్ధి సమపాళలో రంగరించినటువంటి ప్రభుత్వాన్ని అందించేటువంటి ప్రక్రియలో భాగంగా ఇవాళ 100 రోజులు పూర్తి చేసుకున్నాం. ఈ 100 రోజుల కార్యక్రమంలో ప్రజలందరి మొహాల్లో కూడా చిరునవ్వులు వెల్లి విరుస్తున్నాయి. రాబోయే రోజుల్లో చాలా పనులు చేయాల్సి ఉంది. ముఖ్యంగా రోడ్ల విషయం కానీ, డ్రైన్ల విషయం కానీ, ఇలాంటి అంశాల మీద మన దగ్గర ప్రస్తుతానికి ఏ రకమైన నిధులు లేకపోయినప్పటికీ కూడా ఏదో రకంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా వాటిని అమలు చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈ 100 రోజులు అద్భుతమైనటువంటి పరిపాలనతో శ్రీకారం చుట్టి రాబోయే రోజుల్లో ఏవైతే మౌలిక సదుపాయాలు ప్రజలకు అందించాలో ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా తప్పనిసరిగా అమలు చేయడానికి వీలుగా కృషి చేస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో మేము ప్రజలందరి మధ్యకి తిరిగి రాష్ట్రంలో ప్రతి చోట కూడా ఈ 100 రోజుల ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని, మంచి ప్రభుత్వం అని ప్రజలందరి నోటంట వినపడుతున్నటువంటి మాటనే వారి యొక్క ఆమోదంతో వారి ఇంటి ముందు ఈ స్టిక్కర్ అంటించడం కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ గతంలో లాగా బలవంతంగా అంటించడం కాదు, ప్రజలు నిజంగా ఆ రకమైన సంతృప్తి పొందుతున్నారు అంటే వారి ఇంటి ముందు ఈ స్టిక్కర్ అందించడం జరుగుతుంది, అంటించడం జరుగుతుంది. ఈ రకమైన కార్యక్రమం ద్వారా ఇవాళ ప్రారంభించాం. 7 రోజుల పాటు జరిగేటువంటి ఈ కార్యక్రమంలో నేను పర్యాటకానికి సంబంధించిన ఇతరత్ర కార్యక్రమాల్లో ఉండటం వల్ల నిన్న మొన్న ఆ కార్యక్రమాన్ని చేపట్టలేదు. ఈ రోజు నుంచి వరుసగా నియోజకవర్గంలో 5 రోజుల పాటు ఈ కార్యక్రమాలను నిర్వహించి అన్ని ప్రాంతాల్లోనూ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళని విషయాల్ని తెలుసుకుని రాబోయే రోజుల్లో నియోజకవర్గాన్ని అద్భుతంగా రూపొందించడానికి ఏ రకమైన కార్యక్రమం చేపట్టగలమో ప్రయత్నం చేస్తామనేటువంటి మాట తెలియజేస్తూ, మరో ముఖ్యమైనటువంటి అంశం, ఇవాళ మనందరి కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డు విషయంలో కూడా చాలా అపచారం జరిగిందనేటువంటి మాట సర్వత్రా వినపడతా ఉంది. ఇది ఖచ్చితంగా నిజమే అనేటువంటి మాట కూడా టెస్ట్ చేసినటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాట, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు తిరుమల తిరుపతి దేవస్థానం వారు చెప్పింది కూడా అంత చీప్ నెయ్యి దొరకడం అనేది కష్టం, ఖచ్చితంగా ఇందులో కొంత కల్తీ జరిగిందనేటువంటి మాట వినబడుతోంది. దాంతోపాటు సింహాచలంలో కూడా ఆ రకమైనటువంటి నాణ్యతా లోపంతో ఉన్నటువంటి లడ్డూలు ఇచ్చారనేటువంటి మాట వినబడుతోంది. ఇలా చూసుకున్నప్పుడు, ఇలాంటి అపచారం జరిగినప్పుడు దీన్ని మనందరం ఖండించాలి. మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా దీన్ని ఖండించాలి. ఏ మతం యొక్క నమ్మకాలనైనా విశ్వాసాలనైనా మనందరం కూడా గౌరవించాలి. అది ముస్లిం మతం అయినా, లేకపోతే మన క్రిస్టియన్స్ అయినా, లేకపోతే హిందువులైనా అందరినీ గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎక్కడైనా ఇలాంటి అపచారాలు జరిగితే ముక్త కంఠంతో మనం ఖండించాల్సిన అవసరం ఉంది. అందుకే ఇవాళ నుంచి 11 రోజుల పాటు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష అనేటువంటి దీక్షను చేపట్టారు. ఆయన ఏ విధంగా అయితే అపచారం జరిగిందో ఆ అపచారం నుంచి మమ్మల్ని రక్షించు భగవంతుడా అని భగవంతుడిని కోరుకుంటూ, ఎవరు చేసినా తప్పు, ఇది మానవులందరికీ సంబంధించింది కనుక మానవులందరి తరఫున కూడా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరఫున కూడా మాకు ప్రాయశ్చిత్తం చేసుకునే విధంగా మమ్మల్ని రక్షించండి భగవంతుడా అనేటువంటి మాటతోటి ఆయన 11 రోజుల పాటు ఇవాళ నుంచి ప్రారంభించారు. ఆయన దీన్ని ప్రజలందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. రాబోయే రోజుల్లో ఏ మత విశ్వాసానికైనా కూడా గండి కొట్టేటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వం చేసినా కూడా ప్రజలు నిలబెట్టి అడగాల్సినటువంటి బాధ్యత వారందరి మీద ఉందనేటువంటి విషయాన్ని మనం గుర్తెరిగి ఆ రకంగా సర్వమత సామరస్యంతో వెళ్ళేలాగా, అన్ని మతాలు ఒకటే అనేటువంటి భావంతో వెళ్ళేలాగా, అన్ని మతాలని అందరూ గౌరవించుకునే విధంగా మనం అందరూ ఉండాలనేటువంటి మాటను తెలియజేస్తూ రాబోయే 5 సంవత్సరాల పాటు ఖచ్చితంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాళలో రంగరించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం దీక్షతో ఉందనేటువంటి మాటను కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.